జిందాబాద్ వ్యవసాయ కార్మిక సంఘం. జిందాబాద్ వ్యవసాయ కార్మిక సంఘం. బలవంతంగా భూములను తీసుకోవద్దు, రైతుల నుండి బలవంతంగా భూములను. వ్యవసాయ కార్మిక సంఘం జిందాబాద్. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
మిత్రులారా, మన జహీరాబాద్లో ఉన్న నిమ్జ్లో భూములు కోల్పోతున్నటువంటి రైతులు, ఉపాధి కోల్పోతున్న వ్యవసాయ కార్మికులు, ఇతర పేదలతో ఈరోజు నిమ్జ్ కార్యాలయము అలాగే ఆర్డీఓ కార్యాలయం ముట్టడి ధర్నా కార్యక్రమం జరుగుతుంది. మేము అడిగేది ఏమిటంటే, చట్ట ప్రకారం రెండు వేల పదమూడులో వచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు జరపండి. మీరు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చిన కేసీఆర్ గారి సవరణను అమలు జరుపుతామని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మేము అడిగేది యూపీఏ ప్రభుత్వం అంటే మీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెచ్చినటువంటి రెండు వేల పదమూడు సేకరణ దాన్ని అమలు జరుపుతారా, కేసీఆర్ గారు తెచ్చిన దాన్ని అమలు జరుపుతారు? ఇప్పుడు మీరు తేల్చుకోండి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంగా ఉంటే యూపీఏ ప్రభు యూపీఏ దాన్ని అమలు జరపండి. లేదు రేవంత్ రెడ్డి గారు పైకి కాంగ్రెస్ కానీ నా ఆత్మ అంతా టీఆర్ఎస్తోనే ఉందనుకుంటే ఇప్పుడు కేసీఆర్ గారి దాన్ని అమలు జరపండి. ఏదో ఒకటి తేల్చండి ఇప్పుడు. ఇక రెండోది, చట్ట ప్రకారం భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళకు మార్కెట్ రేటు మూడు రేట్లు కలిపి ఇవ్వాలి. ఇక్కడ మార్కెట్ రేటు మా సర్వే ప్రకారం కొన్ని బాగా వెనకబడ్డ భూములకు ముప్పై లక్షలు ఉంది, రోడ్డు పక్కన ఉన్న భూములకు యాభై లక్షలు ఉంది. అంటే కనీసం కోటి నుంచి కోటి యాభై లక్షల రూపాయలు ప్రతి ఎకరానికి ఇవ్వండి అని చట్టం చెప్తుంది.
సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం తెచ్చిన చట్టం చెప్తుంది. మరి మీరు దాన్ని ఎందుకు అమలు జరపరు? ఇక రెండోది, ఉపాధి కోల్పోతున్న వ్యవసాయ కార్మికులకి నెలకి రెండు వేల తరు తరపున చొప్పున నష్టపరిహారమైన పెన్షన్ ఇవ్వండి, లేదా ఐదు లక్షల రూపాయల వరకు ఒకేసారికి ఉపాధి పరిహార నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పారు. ఇంతవరకు ఏ ఒక్క కుటుంబానికి కేసీఆర్ గారు ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడట్లేదు. ఇక మూడోది ఏమిటి మేము అడుగుతుంది, భూములు కోల్పోతున్న రైతులకి కనీసం నూట ఇరవై గజాలు ఇంటి స్థలం. మీరు పన్నెండు వేలు ఎందుకు పన్నెండు వేల ఎకరాలు ఎందుకు తీసుకున్నారు? ఇంటి స్థలం కూడా దాంట్లో భాగంగా ఉంది, ఇల్లు భాగంగా ఉన్నాయి, స్కూళ్ళు భాగంగా ఉన్నాయి. అలాగే నాలుగోది ఏమిటనంటే రెండు తండాలు ఇక్కడి నుంచి లేచిపోతున్నాయి. తండాలు ఖాళీ చేసే వారికి అదనంగా నివాస ప్రాంతాలు కట్టించాలా, పది లక్షలకు తక్కువ కాకుండా నిర్మించాలా, స్కూల్ కట్టించాలా, రోడ్లు వేయించాలా, భూమికి భూ ఇవన్నీ డిమాండ్ల మీద ధర్నా చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారిని అడిగేది ఏమిటంటే, మీరు తెలంగాణని ప్రపంచంలో నెంబర్ వన్గా ఉంచుతామన్నారు, దేశమే కాదు. నెంబర్ వన్ అంటే అర్థం ఏమిటనంటే రెండు వేల భూసేకరణ చట్ట ప్రకారం కనీసం కోటి రూపాయలు ఇవ్వటం, ఐ ఐదు లక్షలు ఇవ్వటం, నూట ఇరవై గజాలు ఇవ్వటం, అలాగనే ఊరికి ఊరు నిర్మించి ఇవ్వటం. సో కాబట్టి వాటిని చేయండి అని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. దుర్మార్గం ఏమిటంటే కేసీఆర్ గారి యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే నియంతృత్వాన్ని, నిరంకుశత్వాన్ని అమలు చేస్తున్నారు. కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు వస్తే నిర్వాసితులు కలుసుకోకుండా మా నాయకుల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఎందుకు ఇవ్వటం లేదు? కాబట్టి మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు వైఖరి మార్చుకోండి. ఇక చివరిక బీజేపీ వారు తన్నుకోండి అని పందిరం పెడుతున్నారు. ఇక్కడ మోడీ గారు రెండు వేల భూసేకరణ చట్టానికి వ్యతిరేకం, అందుకే రాష్ట్రాలు మార్చుకునే అవకాశం కల్పిస్తే కేసీఆర్ గారు మార్చారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సవరణ తెచ్చారు. కాబట్టి మోడీ గారు అంటే కార్పొరేట్లకు ప్రతినిధి, మోడీ గారు అంటే కంపెనీలకు ప్రతినిధి, మోడీ గారు అంటే అదానీ అంబానీకి సేవకుడు, మతోన్మాదానికి ప్రతిరూపం మోడీ గారు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మోడీ గారిని అనుసరిస్తారా? కాబట్టి మోడీ గారి విధానాలను పక్కన పెట్టండి, కేసీఆర్ గారు తెచ్చిన సవరణలు పక్కన పెట్టండి, సోనియా గాంధీ గారు యూపీఏ తెచ్చిన రెండు వేల పదమూడుని అమలు జరపండి. ఇది జరపకపోతే పాదయాత్రలు చేస్తాము, ధర్నాలు చేస్తాము. మీడియా ద్వారా చెప్పేది ఏమిటంటే పనులు జరగకుండా అడ్డుకుంటామని కూడా ప్రభుత్వానికి తెలియజేయటానికి ఈ ధర్నాన్ని చేపట్టాము.